అర కేజీ కాకరకాయలు గీక్కోవాలి. గీక్కున్న కాకరకాయల్ని ఇలా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇలా ముక్కలు కోసుకోవాలి. సగం ఎండి కొబ్బరి, 1 తెల్లగడ్డ, 10 ఎండి మిరపకాయలు వాటిల్ని మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని పావు లీటర్ నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత సగం స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇంటి పెట్టి కలపాలి మిక్స్ అయ్యేదాకా. కోసి పెట్టిన కాకరకాయల్ని నీళ్ళలో వేసుకోవాలి. వేసిన తర్వాత గెంటెలు పెట్టి కలపాలి. కలిపిన తర్వాత 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూసారా, పోసిన నీళ్ళు మొత్తం అయిపోయినాయి. ఈ కాకరకాయని వేరే దాంట్లో సపరేట్గా పోసుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని పావు లీటర్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత కాకరకాయలన్నీ దాంట్లో వేసుకోవాలి. వేసిన తర్వాత గెంటె పెట్టి కలపాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగించుకోవాలి. మిక్సీకి వేసిన పొడిని 2 స్పూన్లు వేసుకోవాలి. వేసిన పొడిని బాగా కలిసేలాగా కలబెట్టుకోవాలి. kakarakaya fry రెడీ అయిపోయిందండి. ఈ కాకరకాయ ఫ్రైని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే భలే ఉంటుందండి.